హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ప్రోటీన్ ఎక్కువగా ఉండే alasandala curry ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. అలసందల్లో ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది మనం చపాతీ కానీ పూరి కానీ రైస్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి చూసి మీకు నచ్చితే గనక తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ alasandala curry చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ వేలో చూపించాను, ఒకసారి చూసేయండి. మనం ఈ కూర మార్నింగ్ చేయాలి అంటే నైటే అలసందల్ని నానబెట్టుకోవాలండి. చూడండి, నేను ఎర్ర alasandalu తీసుకున్నాను. వీటిలోనే తెల్లవి కూడా దొరుకుతాయండి. నేనైతే ఎర్ర alasandalu తీసుకున్నాను. వీటిని నైట్ నానబెట్టేసుకున్నాను. మీరు మార్నింగ్ కర్రీ చేయాలంటే మార్నింగ్ నైట్ నానబెట్టుకోవాలండి. ఒకవేళ మీరు ఈవినింగ్ కర్రీ చేయాలంటే మార్నింగే నానబెట్టుకోవాలండి. alasandalu మినిమం మనకి 8 అవర్స్ అన్నా నానాలి. లేదంటే నైట్ మొత్తం నానబెట్టినా కూడా మీకు చాలా బాగా నానతాయి అనమాట. అట్లా నానితేనే మనకి బాగా ఇవి ఉడుకుతాయి. నేను ఇప్పుడు అలసందల్ని కుక్కర్లో డైరెక్ట్గా ఉడకబెడుతున్నానండి. alasandalu వేసుకుని దాంట్లో బిర్యానీ ఆకు, అలాగే లవంగాలు వేసుకున్నాను ఒక 4, అలాగే బడా ఇలాచీ అంటారు కదండి, దాన్ని కూడా ఓపెన్ చేసి ఒక 2 బడా ఇలాచీ కూడా వేసానండి. గింజలు వేసాను, ఒకటేమో మొత్తం అలాగే వేసేసాను. ఇప్పుడు దీనిలో కళ్ళుప్పు కూడా వేసుకోవాలండి, రుచికి సరిపడినంత చూసుకొని. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక 2 గ్లాసులు నీళ్లు వేసుకోవాలండి. ఆ వాటర్ కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మనకి alasandalu మెత్తగా ఉడికే వరకు విజిల్స్ వచ్చేలా చూసుకోండి. నేనైతే మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, ఉడికిపోయినాయండి. నేను వేసిన వాటర్ అనేది చక్కగా సరిపోయాయి. నాకైతే ఎక్కువ వాటర్ మిగలలేదు. ఒకవేళ మీకు వాటర్ మిగిలితే కనుక ఆ వాటర్ని పారబోయకుండా ఉంచిపెట్టండి, కర్రీలో వేసుకోవచ్చు. చూసారు కదా, అలా మెత్తగా అవ్వాలన్నమాట alasandalu అనేవి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ హీట్ ఎక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఆవాలు పావు టీ స్పూను, అలాగే అల్లం కొంచెం, అల్లం వెల్లుల్లిని నేను సపరేట్ సపరేట్గా దంచానండి. వెల్లుల్లి రెబ్బలు వేసాను, తర్వాత అల్లం కూడా వేసుకున్నాను. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు దీని బదులు, లేదంటే అల్లాన్ని కట్ చేసుకొని వెల్లుల్లిపాయలను కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు కరివేపాకు 2 రెమ్మలు కూడా వేసాను.
అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద ఉల్లిపాయలు, పెద్ద సైజు తీసుకున్నానండి. వాటిని చాలా సన్నగా తరగాలి. మన గ్రేవీలోకి ఉల్లిపాయలు అనేది చాలా సన్నగా తరిగితే బాగుంటుందండి గ్రేవీ అనేది. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకొని కొంచెం వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అన్నీ కూడా కొంచెం వేగాలి. ఈ టైంలో నేను పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నానండి. కట్ చేసుకొని వేసుకున్నాను. మీకు కావాలంటే సన్నగా కూడా కట్ చేసుకొని వేసుకోండి. మీరు పచ్చిమిర్చి అనేది అలా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి, తీసే పని లేకుండా. అలాగే దీనిలో కొంచెం ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూను నేను పసుపును వేసుకున్నాను. మనం ఆల్రెడీ alasandalu ఉడకబెట్టేటప్పుడు కూడా పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, అది చూసుకొని వేసుకోండి. ఎందుకంటే అలసందల్లో వచ్చే వాటర్ మనం పారబోయం కదా, అందుకని. ఇప్పుడు ఒక 3 టమాటాల వరకు తీసుకుని నేను వాటిని పేస్ట్ చేసుకుని వేస్తున్నాను. ఈ టమాటా గ్రేవీ కూడా వేసేసుకొని బాగా కలుపుకొని నూనె తేలే వరకు మనం టమాటా ప్యూరీని ఉడకనివ్వాలండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా ప్యూరీ మొత్తం చక్కగా ఉడికిపోయే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకొని పెట్టుకున్న అలసందల్ని వీటిలో వేసేసుకోవాలండి. మీకు చెప్పా కదా, మీకు అలసందల్లో నీళ్లు మిగిలితే కనుక వాటర్తో సహా వేసేసుకోండి. నాకైతే alasandalu వాటర్ అనేది మిగలలేదండి, కరెక్ట్గా సరిపోయాయి. కాకపోతే మీకు చూపించాను కదా alasandalu ఎలా ఉడకాలో. మెత్తగా మనం ఇట్లా ప్రెస్ చేస్తే కనుక పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. అంత బాగా ఉడికితేనే మనకి కర్రీ అనేది రుచిగా ఉంటుంది. ఇప్పుడు alasandalu మొత్తము వేసుకొని మొత్తం కలిపేసుకున్నానండి. ఇప్పుడు దీనిలో కారం పట్టి, మీరు తినే కారాన్ని బట్టి నేనైతే 1.5 స్పూన్ వరకు కారం వేసానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు దానిలో ధనియాలు, జీలకర్ర రెండు కలిపింది నేను ఒక టీ స్పూన్ వరకు వేసానండి పౌడరు. మీరు సపరేట్ సపరేట్గా ఉంటే సపరేట్ సపరేట్గా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత వీటిలో మనం వేసిన అలసందలండి ఒక హాఫ్ వరకు మెత్తగా చేసుకోవాలి. నేను మామూలుగా అది స్పూన్తోనే ఇట్లా ఒత్తుతున్నానండి. మీరు పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయినా సరే మొత్తం క్రష్ చేయకుండా కొంచెం కొంచెం వరకే మెదుపుకోవాలి alasandalu. అలా చేయడం వల్ల మనకేంటి అంటే మన కర్రీకి గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుందన్నమాట. అలానే మొత్తం మెదపకండి, కొంచెం హాఫ్ వరకే చేయండి. అలా మెదిపినట్టుగా మనకు alasandalu పైన కనిపిస్తూనే ఉండాలి. ఒక పావు కానీ ఒక హాఫ్ కానీ అలా మెత్తగా మెదుపుకున్న తర్వాత వాటర్ వేసుకోండి సరిపడా. నేనైతే ఒక 2 కప్పులు వాటర్ వేసుకున్నానండి. మీకు alasandalu అనేది కొంచెం పైకి వచ్చేలాగా చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు బాయిల్ అవ్వాలండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మనకి అలసందలు అనేవి మొత్తం ఉడికిపోయినాయి కదా, ఆ అలసందలకి ఈ మసాలాలన్నీ కూడా మంచిగా పడతాయండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక్కసారి మూత తీసుకొని మొత్తం కలిపేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుంటే కనుక మనకి ఎంతో రుచిగా ఉండే alasandala curry రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ మీరు చపాతీ కానీ పూరీ కానీ రైస్ కానీ దేనిలోకైనా సరే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేస్తారు కదూ. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you.